ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు. మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఒకవేళ మీతో ఫోన్లో మాట్లాడలేకపోవచ్చు, అయినా కూడా మీ అందరి కొరకు మీ ఖచ్చితంగా మీరు చెప్పిన వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము. దేవుడు తప్పక సహాయం చేయగల దేవుడు. ముఖ్యంగా మన పాపములు ఒప్పుకోవాలి. పాపమునకు కలిగిన ప్రాయశ్చిత్తమైన మనసును కలిగి ఉన్న ఎడల ప్రభువారు ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఖచ్చితంగా మనకు కావలసిన దీవెనలు ఇస్తారు. దేవుని స్తుతించుకొని ఈరోజు మన వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయము. జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయము. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరచితివా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నాకు కలిగి ఉన్నవన్నీ నీవిచ్చినయే ప్రభా. ఈ లోకంలో నేనేమి కూడా కొనలేదు తండ్రి, సమస్తము నీవిచ్చినైతే నేను కనుగొన్నది ఏదీ లేదు ప్రభా. ఆనాడు తండ్రి దావీదు మహారాజు చెప్పినట్లుగా నా తల్లి నన్ను పాపములోనే గర్భం ధరించినది, పాపములోనే నేను పుట్టినవాడను అని చెప్పిన రీతిగా నేను పాపపు జీవితంలో ఉన్న నన్ను తండ్రి నీవు కరుణించి కాపాడుతావని నమ్మకంతో తండ్రి, హక్కున చేర్చుకుంటావని విశ్వాసంతో తండ్రి నీకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డల తండ్రి వెడల ఉండి ఉంటే దయతో క్షమించి ఆరాధించుటకు తండ్రి వారికి కావాల్సిన మనసును దయచేయమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. రండి మన వాక్య భాగంలోకి వెళ్దాము. లూకా సువార్త లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి యాభై వచనం వరకు చూసుకుందాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుంచి యాభై వచనం వరకు చూసుకుందాము. ప్రియులారా, మనం ఎంతటి పాపులమైన, ఎంతటి దుర్మార్గులమైనా, ఆయనకి ఇష్టం కాని బిడ్డలమైనప్పటికీ ఆయన కొరకు మనం మనసు మార్చుకొని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన స్తుతించి పశ్చాత్తాప హృదయంతో ఆయన చేర్చుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని చేర్చుకుంటాడు. ఆ విధమైన పాపాత్మురాలైన ఒక స్త్రీని ఈరోజు మనం బైబిల్లో చూసుకోబోతున్నాం. రండి, బైబిల్ తీయండి.
పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనం చేయవలనని ఆయనను అడిగాను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్లి భోజన పంక్తిలో కూర్చున్నాను. యేసు ప్రభు వారు పరిసయ్యుని ఇంటికి భోజనమునకు వెళ్ళారు. అక్కడ భోజనమునకు కూర్చొని ఉండగా ఇంకా భోజనం చేయలేదు. పరిసయ్యుడు ఆహ్వానించారు ప్రభువారిని. ప్రభువారిని ఆహ్వానించినప్పుడు ఆ పరిసయ్యుని ఇంట వచ్చి కూర్చున్నారు. కూర్చుండగా భోజనం చేసినట్లుగా ఇందులో లేదు. భోజనముకు వెళ్ళి పరిసయ్యుని ఇంట్లో కూర్చుండి ఉండగా ఆ ఊరిలో ఉన్న ఒక పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట్లో భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి, ఆ ఊరిలో ఒక పాపాత్మురాలైన స్త్రీ ఉంది, ప్రభువారు ఆయన ఇంట భోజనానికి వచ్చినదని, పరిసయ్యుని ఇంట భోజనమునకు వచ్చారని తెలుసుకున్నది. తెలుసుకొని ఆయన దగ్గరికి వస్తుంది. ఎందుకు ఆయనను చూడాలని, లేకపోతే ఆమె ఆమె పాప పాప ప్రాయశ్చిత్తము కొరకు ఏదైనా అడగాలనుకుందేమో, ఎలా ఒట్టి చేతులతో పోవాలని ఒక వాల్యుబుల్ సెంటు బాటిల్ని, ఒక అత్తరు బుడ్డిని, విలువగలిగిన అత్తరు బుడ్డిని తీసుకొని ఆయన్ని చూడటానికి వెళ్ళింది. ప్రియులారా, మనం కూడా ఎవరికి ఇంటికైనా వెళ్తున్నప్పుడు, మన బంధువుల ఇంటికి, లేకపోతే మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, మనకు కావాల్సిన ఇష్టమైన వారి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏదైనా ఒక వస్తువు ఏదైనా కొనుక్కెళ్తాం, పండ్లు కావచ్చు, లేకపోతే ఏదైనా గిఫ్ట్స్ కావచ్చు, ఏదైనా అదొక ప్రేమతో మనం ఆ ప్రేమను మన ప్రేమను వెల్లడి చేయటానికి తీసుకెళ్తూ ఉంటాం. అలాగే పాపాత్మురాలైన స్త్రీ ప్రభువునకు కావలసినదిగా అత్తరు బుడ్డి తీసుకుని వెళ్ళినది. ఆయన అత్తరు వేసుకుంటారా? వేసుకోరు కదా. మరి ఎందుకు తీసుకెళ్ళింది? ఆమె ప్రేమ అలాగున్నది. ప్రియులారా, చూద్దాం మనం. అత్తరు బుడ్డి తీసుకుని వెళ్ళి ఆయన పాదములకు తడిచి వెనక తట్టు పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో వెనక వైపు నిలబడ్డది. ఆయన కూర్చొని ఉన్నారు భోజనానికి, కూర్చొని ఉండగానే ఉంది బైబిల్. ఆయన కూర్చొని ఉన్నప్పుడు ఆమె వచ్చింది, అత్తరు తీసుకుని వచ్చింది. ఒక పాపాత్మురాలైన స్త్రీ అత్తరు తీసుకొని వచ్చి ఆయన వెనక పాదముల తట్టు వెనక పూస్తూ ఏడుస్తూ ఉంది పెద్దగా. ఎందుకంటే పాపాత్మురాలు కదా, ఎదురు పట్టడానికి ఆమెకు ధైర్యం చాలట్లేదు. ఏడుస్తూ కన్నీళ్లతో ఏడుస్తూ ప్రార్థి ఏడుస్తూ మరి ఆయన పాదములకు తడిపి ఆ ఏడుపుతో ఆ పాదములు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొనెను. తన తల వెంట్రుకలు తుడిచి ఆయన పాదములు ముద్దు పెట్టుకొను ఆ అత్తరు వాటికి పూసాను. ఏడుస్తూ ఉంది, పాదములు ముద్దు పెట్టుకుంటుంది, వెనకంతా తడిపి తడిచిపోయింది పాదములు కన్నీళ్లతో. ఇప్పుడు అత్తరు కూడా పూసి అదంతా పూసుకుంటూ ఏడ్చుకుంటూ ఆయన్ని ప్రార్థించుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఆయన ఆరాధించుకుంటూ ఉన్నది. అహమును పెంచి అపజయములతో ఆవేదనలతో అలసితి ప్రభువా, ఆత్మస్వరూపుడా కరుణించు నన్ను పాపిని దేవా, పాపిని దేవా దర్శనమీవా, ప్రేమ స్వరూపుడా యేసు ప్రభువా పాపిని దేవా.
ఆమె పాపములు ఒప్పుకొనుచు ఆ పాపములు ఎదుట ఆయన ఎదుట పడలేక అక్కడ ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు అదిగో ఆయన ప్రవక్త ఆయన చూసి ఆ సీమోను చూసి అనుకుంటున్నాడు, ఈయన ప్రవక్త కదా, ఈయన దేవుడు కదా, మరి ఆమె ఎటువంటిదో తెలిసి కూడా ఆమెను తాకనిస్తున్నాడు, ఆమెను ముట్టుకొనిస్తున్నాడని లోపల లోపల ఆయన సనుక్కుంటూ ఉన్నాడు. అప్పుడైతే అందుకు యేసు, సీమోను నీతో ఒక మాట చెప్పాలి నేను ఉన్నాను, బోధకుడ చెప్పమని. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్తులు, వారిలో ఒకడు ఐదు వందల దేనారాలు, మరి ఒకడు ఏ పది దేనారాలు ఇచ్చి ఉండేది. అప్పు తీర్చుటకు వాని ఎద్దు ఏమీ లేకపోయినా కనుక అతడు వారిద్దరిని క్షమించను. కాబట్టి వీడిలో ఎవరు ఎక్కువగా ప్రేమించను, ఎవరిని ఎక్కువగా ప్రేమించను, అప్పు ఎవరికి ఎక్కువ ఇచ్చారో వారినే ప్రేమించారయ్యా, వారినే క్షమించారయ్యా అన్నట్లుగా చెప్తున్నాడు. నిజమే కదా, ఈమె కూడా తన ఎక్కువ పాపములు చేసి విస్తారమైన పాపములు చేసి విస్తారమైన ప్రేమను నాకు చూపిస్తుంది. ఆ పాపమునకు కలిగిన ప్రాయశ్చిత్తమును పొందుతుంది. అందుకని ఇంత విలువ గల అత్తరు తీసుకొచ్చి నాకు పోస్తుంది. నీవు బాధపడిన అవసరం లేదయ్యా అని తెలియపరిచారు. అప్పుడు ఆ స్త్రీ ఆ స్త్రీ వైపు చూసి అతడు అందుకు ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా, నేను ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంట్లోకి రాగా నీవు నా పాదములకు నీళ్ళు లేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములు తడికి తడిపి తన తల వెంట్రుకలతో తుడిచును. సీమోను, నువ్వు ఇంతగా బాధపడుచున్నావు అని ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోటానికి కూడా నీవు నీళ్ళు ఇవ్వలేదు, కానీ ఈమెతే ఆమె తన కన్నీళ్లతో నా పాదములు తడిపి కడుగుతున్నది. తన ప్రేమనంతా పూస్తుంది. తన చేసిన పాపములని ప్రాయశ్చిత్తం కలిగిన పాప పాప ప్రాయశ్చిత్తానికి కలిగిన మనసు ఆమెలో ఉన్నదని ప్రభువారు గ్రహి గ్రహించి ముందుగానే గ్రహించి ఆమెకి ఆయనకి సీమోనుకు చెప్తూ ఉన్నారు. అప్పుడు నీవు నన్ను ముద్దు పట్టుకోలేదు, కానీ ఈమె లోపలికి వచ్చినప్పుడు ఈమె నా పాదములు ముద్దు పెట్టు, నీవు కాళ్ళకి నీళ్ళు ఇవ్వలేదు, ముద్దు పెట్టుకోలేదు, కానీ ఈమె మాత్రం ఆమె కన్నీళ్లతో నా పాదములు తడిపి కడిగి కాళ్ళు పాదములు ముద్దు పెట్టుకున్నది, నన్ను ముద్దు పెట్టుకున్నది. చూసారా ప్రియులారా, ఎంత బాగా నీవు ఒకవేళ మారి మనసు నీవు మనసు మారి వచ్చినట్లయితే ఆయన ముందుగా నిన్ను దగ్గర తీసుకుంటా. ఆనాడు మరి తప్పిపోయిన కుమారుడు ఉపమానం చెప్పినప్పుడు తప్పిపోయిన కుమారుడు వెళ్ళిపోయాడు, అంత ఆస్తిని అంత నష్టం చేసుకున్నాడు. వస్తున్నప్పుడు మరి తండ్రి కన్నా బిడ్డ కన్నా తండ్రే ముందు పరిగెత్తాడు. తండ్రి కుమారుడు రావాలని నిశ్చయించుకొని, తండ్రి నీకు నేను కుమారుడని అనిపించుకోవడానికి యోగ్యుడను కాను, అయినా కూడా నేను వస్తానే, పనివానిలో ఒకరిగా ఉంటాను అని చెప్పినప్పుడు అని చెప్పుకొని మనసును మనసులో తీర్మానం చేసుకుని వస్తున్నప్పుడు ఆ తండ్రి పైనుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎవ్రీడే ఆయన కళ్ళలో నిద్ర లేదు, ఆ బిడ్డ గురించి దిగులతో చూస్తూ ఉండగా ఆ బిడ్డను చూసి పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రి వచ్చి ముద్దు పెట్టుకున్నాడు. అలాగే యేసు ప్రభు వారు ఈ పాపాత్మురాలైన స్త్రీ వైపు ముందుగానే మళ్ళీ ఉన్నారు. ఆయన ముందుగానే తెలుసుకుని ఉన్నారు. అందుకే చెప్తున్నారు, నువ్వు నా పాదములకు నీళ్ళు ఇవ్వలేదు, ఆమె పాదములకు కన్నీళ్లతో తుడిపి ముద్దు పెట్టుకుని నీవు ముద్దు పట్టుకొనలేదు. ఆమె నా పాదములకు అత్తరు పూసిన ఆమె విస్తారముగా ప్రేమించిన కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్తున్నాను. నేను ఆమె ఎక్కువ పాపములు చేస్తున్నది కనుక అందుకని ఆమె అంతగా కష్టంతో అంత కలు విలువ కలిగిన అత్తరు పూసింది, అంతగా కన్నీరు కరుస్తుంది. ఎంత ఎక్కువ పాపములు చేసి ఆమె ఎంత ఎక్కువగా మరి నాకు రుణం తీర్చుకుంటుందో, అలాగే నా దగ్గర ఆమె ప్రేమను వెల్లడి చేసుకుంటుంది కనుక ఆమె విస్తారంగా ప్రేమించిన కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను నేను.
ఇదే ప్రియులారా, తెలిసిందా? మనం ఎంతగా పాపములు క్షమించాము అంతగా ప్రార్థన చేయాలి, అంతగా దేవునితో మాట్లాడాలి, అంతగా దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. ఆయన క్షమాపణ మనకి మనకి ఆయన క్షమించే వరకు మనం ఆయన ప్రార్థించుకుంటూనే ఉండాలి. పాపాత్మురాలైన స్త్రీ తన విలువ గల అత్తరు బుడ్డి కొనుక్కొని వచ్చి అంత మాత్రమే కాకుండా కన్నీళ్లతో ఎదురుపడి ధైర్యం లేక వెనక నుంచి ఆయన పాదములు తడిపి కన్నీళ్లతో తడిపి ముద్దు పెట్టుకొని అత్తరు పూసి ఆయన స్మరించుకొని స్తుతించుకొని ఆయన ఆరాధించుకుంటూ ఏడ్చుకుంటూ ఉంది. ఎందుకంటే నేను పాపినయ్యా, దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా దేవా పాపిని, నేను పాపినయ్యా, నీ దగ్గరికి వచ్చి నన్ను చేర్చుకోమని ఆ బిడ్డ ఎంతగానో వచ్చిందని ప్రభువారు గ్రహించి ఆమెని ఆమె పైన ఉన్న పాపములను తీసివేసి విస్తారమైన పాపాలు పోటకు ఆమె ప్రా పాప ప్రాయశ్చిత్తము చేసుకున్నదని సీమోనుతో చెప్తూ, అప్పుడు ఆయన భోజన పంక్తిలో కూర్చున్న వారందరినీ కూర్చున్న వారు పాపములు క్షమించి ఉన్న ఇతడు ఎవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకైన నీ విశ్వాసము నిన్ను రక్షించను, సమాధానం గలదానివై వెళ్ళిపోమని ఆ స్త్రీతో చెప్పాను. విశ్వాసంగా వచ్చింది ఆమె. ప్రభుని అడగాలని వచ్చింది, ప్రభుని క్షమించమని అడగాలని వచ్చింది. ఒట్టి చేతులతో రాలేదు, కన్నీటితో వచ్చింది, కళ్ళ నిండా కన్నీటిలో వచ్చింది, హృదయం అంతా కుమ్మరించింది. పాపమునకు ఒప్పు ఒప్పుకున్నది, పాపమునకు కలుగు ప్రాయశ్చిత్తమునకు తగిన విధముగా ఆయనకి సేవ చేస్తున్నది. అత్తరు బుడ్డి తీసుకొచ్చి పోస్తున్నప్పుడు సీమోను అడిగినప్పుడు సీమోనుతో చెప్పాడు, విస్తారమైన పాపములు పోటకి ఇలా చేస్తుంది ఆమె, కనుక ఆమె విశ్వాసము ఆమెను స్వస్థపరచను, నువ్వు సమాధానం గలదానివై వెళ్ళమ్మా, నీకు రక్షణ కలిగి ఉన్నది. వ్యభిచారం ముందు పట్టబడిన స్త్రీని కూడా ప్రభువారు అమ్మ అని పిలిచారు. అమ్మ, నీకెవరు శిక్ష విధించలేదా? నేను కూడా నీకు శిక్ష విధించను. అంత మంచి తండ్రి మనకుండగా మనం ఎప్పుడు కూడా పాపములు దాచిపెట్టుకోకూడదు. పాపములు దాచి దాచిపెట్టుకుని వాడు వర్ధిల్లడు. అమ్మాని పిలిచావు ప్రభువా, ఇది ఎవ్వరూ పిలువని పిలుపు, నేనెన్నడూ వినని పలుకు. తల్లి మరచిన మరువనంటివే, నా వారు వెలివేసిన విడువనంటివే. ప్రేమ అద్భుత ప్రేమ, ఈలాగు మరతును దేవా, నేనేలాగు మరతును దేవా. అమ్మాని పిలిచావు ప్రభువా, ఇది ఎవ్వరూ పిలువని పిలుపు, నేనెన్నడూ వినని పలుకు.
ఎన్నడూ వినలేదయ్యా, నన్ను ఎవరు అమ్మా అని పిలవలేదయ్యా. వ్యభిచారం ముందు చేస్తున్నప్పుడు నన్ను అసహ్యకరమైన మాటలు అన్నారు, కానీ నన్ను అమ్మా అని పిలిచిన మొదటి పిలుపు నాయన నాకు వింతగా ఉన్నదయ్యా, ఎప్పుడు వినలేదయ్యా ఈ మాట. పాపాత్మురాలైన స్త్రీని భోజన పంక్తిలో కూర్చున్నాడని తెలుసుకొని నీవు కూడా తెలుసుకోవాలి, ప్రభు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, ఆయన గురించి ఏ వాక్యం చదవాలా, ఏం చెప్పాలా, లేకపోతే నాకు తెలిసిన వారికి ఇతరులకు చెప్పి ప్రార్థించే విధంగా చేయాలి, ఏమి చేయాలనేది ఎక్కడ ప్రభు ఉంటారనేది నీవు ముందుగా తెలుసుకొని వెళ్ళాలి. తెలుసుకుని వెళ్ళటం అంటే బైబిల్ చదువుకోవటం, వాక్యానుసారంగా జీవించటమే, వాక్యంతో దేవునితో మాట్లాడుకోవటమే. నీవు ఎంత విస్తారమైన పాపములు చేసినావో అంతగా క్షమించే విధంగా నీ ప్రార్థన ఉండాలి. ప్రార్థన సహవాసం ఖచ్చితంగా ఉండాలి. ఆ రోజున పాపాత్మురాలైన స్త్రీని ఎలా క్షమించి రక్షించానమ్మని సమాధానం కలదాని వెళ్ళు, ఎందుకంటే ఆమెకి విశ్వాసం ఉంది. ప్రియులారా, ప్రియమైన బిడ్డలారా, మీరు కూడా విశ్వాసం ఉంచండి. ప్రభువుని తెలియక అపరాధములు చేస్తుంటే, అయ్యా నా అపరాధముల చేత పాపముల చేత మేము చచ్చిన వారు అయ్యుండగా మీరు మీ క్రీస్తుతో కూడా మమ్మల్ని ప్రతిరోజు మీరు మీ రక్తంతో ద్వారా మమ్మల్ని ప్రతిరోజు బ్రతికిస్తున్నారని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థించండి, కృతజ్ఞతలు చెల్లించండి, పాపమునకు కలిగిన ప్రాయశ్చిత్తమును పొందండి. God bless you all. Amen.